హాయ్ అండి. ఒక తమాషా అయిన ఒక పేరుతో ఉన్న మన మన రాష్ట్రంలోనే ఒక పేరుతో ఉన్న కాలనీ గురించి మాట్లాడుకుందాం. పాకిస్తాన్ కాలనీ ఇటండి. ఆంధ్రప్రదేశ్లో ఎక్కడో లేదు, ఆంధ్రప్రదేశ్లోనే ఉన్నది అది పాకిస్తాన్ కాలనీ. అది ఎక్కడ ఉన్నదంటే మళ్ళీ మాట్లాడితే విజయవాడలో ఉంది. అది ఎక్కడంటే విజయవాడలో పాయకాపురం అంట, పాయకాపురంలో ఉన్నదన్నమాట. దీని చరిత్రలోకి వెళ్తే ఎప్పుడో 1971, 50 సంవత్సరాల క్రితం అన్నమాట. 71లో పాకిస్తాను ఇండియా యుద్ధం జరిగింది. ఇందిరాగాంధీ దానికి ఆ టైంలో ప్రధానమంత్రి. అయితే ఆ యుద్ధంలో ఇండియా గెలిచింది, పాకిస్తాన్ ఓడిపోయింది. సబ్సీక్వెంట్గా ఏమైందంటే తూర్పు పాకిస్తాన్ విడిపోయింది, ఇండియా దానికి సహకరించింది, సహాయపడింది, బంగ్లాదేశ్గా ఏర్పడింది. ఆ బంగ్లాదేశ్లో ఎవరైతే ఆ సరిహద్దుల్లో ఉన్నారో కొన్ని కుటుంబాల వాళ్ళు ఏం చేశారంటే వాళ్ళకి ఏం చేయాలో తెలియక, వాళ్ళు శరణార్థులయ్యి ఎటెళ్ళాలో తెలియక అటు ఇటు దిక్కుతోచక బాధపడుతున్న టైంలో మన కేంద్ర ప్రభుత్వం ఏం చేసిందంటే వాళ్ళకి ఏదన్నా ఒక కాలనీ లాంటిది ఒక నివాసం ఏర్పరచాలి వాళ్ళకి అని ఆలోచించుకుని దాన్ని విజయవాడలో పెడదాం అన్నట్టుగాను ఆలోచించుకుని అక్కడ నిర్ణయించుకుని 40 ఇళ్లతో ఒక కాలనీ కట్టింది పాయకాపురం అనే దానిలో అనే ఒక చోట 40 ఇళ్ళు. అయితే ఇంతకీ ఏంటంటే వచ్చిన కొత్తల్లో వాళ్ళు బాగానే ఉన్నారండి ఆ పాయకాపురం వచ్చిన వాళ్ళు ఆ 40 ఇళ్లల్లో. కానీ ఏంటంటే కొంతకాలం ఉన్న తర్వాత, కొన్ని వారాలు కొన్ని నెలలు అయిన తర్వాత వాళ్ళు ఎవరైతే వచ్చారో ఆ శరణార్థులు, వాళ్ళకి కొన్ని సమస్యలు ఎదురవటం మొదలుపెట్టింది. ముఖ్యంగా ఏంటంటే ఆ ఊరు, ఆ ప్లేసు, ఆ కాలనీ ఏదైతే ఉందో పాకిస్తాన్ కాలనీ అనేది చాలా విజయవాడకి చాలా దూరంగా ఉండటం, పొలిమేర్లలో ఉండటం, సరిగ్గా రోడ్లు లేకపోవటము, పిల్లలకి సరైన చదువు సంస్కారాలు అందటానికి వీలు లేకుండా ఉండకపోవటము, భాషా సమస్య ఒకటి, తర్వాత ఇంకా వర్షాలు పడితే ఇంకా చాలా చీదర చీదరగా ఉండటం, చాలా కూడా అంటే అది ఎత్తు ప్రాంతంలో ఉన్నదిలేండి. అయితే ఇట్లాగూ సమస్యలుగా ఎదురైపోయి బాగాను వాళ్ళకి సరిగ్గా కరెంటు ఉండి లేకుండా, సరిగ్గా అన్నీ ఉండే నివాస యోగ్యం కాకుండా ఊరికే ఏదో ఒక షెల్టర్ లాగే ఉన్నట్టుగా ఉండేసరికి వాళ్ళు సరిగా ఉండటం, కొంతమంది వచ్చిన వాళ్ళు వెళ్ళిపోవటము, లేకపోతే కొంతమంది అక్కడే అగచాట్లు పడుతూ ఉండటం అట్లాగా అయిపోయిందనమాట. అయితే వాళ్ళకి ముఖ్యంగా అక్కడి నుంచి పాకిస్తాన్ కాలనీ నుంచి ఎక్కడైనా వెళ్ళిపోవాలి, విజయవాడ నుంచి ఎటైనా వెళ్ళిపోవాలి అంటే ఎంబసీల్లోనూ ఆ దేశ విదేశాల్లోనూ సమస్య వస్తున్నది. ఎందుకంటే పాకిస్తాన్ అనగానే కొంతమంది రానివ్వరు అనమాట, ఆ దేశాలు వాళ్ళు రానివ్వరు అనమాట. అందుకని ఏంటంటే ఓహో వీళ్ళు ఏదో పాకిస్తాన్ నుంచి వస్తున్నారు, మరి యాక్చువల్గా మరి వాళ్ళు పాకిస్తానే కదా, మరి ఎందుకు మరి ఎంత ఎంత మన దేశంలో శరణార్థులుగా ఉన్న వాళ్ళ ఆరిజిన్ అయితే పాకిస్తానే మరి. అయితే కాబట్టి ఏంటంటే ఆ పాకిస్తాన్ ఏదో ఏదో ఉండి ఉండనట్టుగా ఏదో మామూలుగా ఒక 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 మోస్తరిగాను ఉండటానికి పని నివాసయోగ్యంగా ఉండేలాగా ఉన్నది, కానీ దానికి బాగా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా అయితే మాత్రము ఏదీ లేదంటారు. అయితే ఈ సమస్య మూలంగా అక్కడ శరణార్థులు వీళ్లలో ఏంటంటే ఒక 25 మందికి 40 ఇళ్లలో 25 మందికి పట్టాలు కూడా ఇచ్చారు రాజశేఖర్ రెడ్డి గారి ప్రభుత్వము, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం కూడా ఇచ్చారు అంతకుముందు. అయితే ఈ ముఖ్యంగా ఈ సమస్య ఏంటంటే ఇప్పుడు ఎటన్నా వేరే దేశాలు వెళ్ళాలంటే వాళ్ళకి కష్టంగా ఉంటుందన్నమాట. ఈ ఈ కాలనీ పేరు చూసి భయపడుతున్నారు అవతల దేశాలు వాళ్ళు. అయితే సరే వాళ్ళు పట్టాలు, ఇళ్ల పట్టాలు తీసుకున్నారు, ఇక్కడ మన దేశస్తులు అయిపోయారు అనుకుందాము. అయితే ఇప్పుడైతే వాళ్ళు ఏమంటున్నారంటే మాకు ఈ కాలనీ పేరు తీసేసేయండి, ఈ పేరు పెట్టద్దు, ఈ పేరు బదులు భగీరథ కాలనీ అని పెడితే బాగుంటుంది. ఎందుకంటే ఇవి దీని మూలంగా ఇట్లా ఈ పేరు మూలంగా మేము చాలా చిక్కు సమస్యలను ఎదుర్కొంటున్నాం కాబట్టి మీరు దయచేసి ఈ కాలనీ పేరు మార్చేసేయండి అని వాళ్ళు చాలా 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 కాలంగా వచ్చిన గవర్నమెంట్లకి వాళ్ళు దరఖాస్తులు పెట్టుకోవటం జరుగుతున్నదనమాట. కానీ కాబట్టి ఏంటంటే ఇప్పుడు రాబోయే కాలంలో ఈ పేరు మారుస్తారా, మేము మార్చరా, ఆల్రెడీ మార్చారా మార్చలేదా ఏంటో అనేది మనకి ఇంకా సమాచారం లేదు. అయితే ఈ పాకిస్తాన్ కాలనీ మాత్రం విజయవాడలో అక్కడ ఎక్కడైతే మనం చెప్పుకున్నామో పాయకాపురం, పాయకరావుపేటలాగా ఉంది కదా, పాయకాపురంలో ఉన్నదన్నమాట. కాబట్టి ఏంటంటే ఇప్పుడు మనకి తెలుస్తుంది తర్వాత, ఎప్పుడు నేను గజెట్లో వస్తుంది కాబట్టి డెఫినెట్గా తెలుస్తుంది. కానీ వార్తల్లో కాన్స్టెంట్గా ఉండే మా వాళ్ళు మాలాంటి వాళ్ళకైతే తెలుస్తుంది. కాబట్టి మళ్ళీ ఎప్పుడైనా మారినప్పుడు వాళ్ళ యాక్టివిటీస్ ఏంటి, వాళ్ళు ఏం చేయబోతున్నారు, వాళ్ళు ఎంత ఆనందంగా ఉన్నారు ఏంటి అనేది మళ్ళీ ఇంకొక మంచి ఒక వీడియోలో మాట్లాడుకుందాం. అప్పటి వరకు బై అండి, లవ్ you all, bye.